హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఐఎన్ఆర్ మిత్ర. సుందరకాండ మీద మనకు తెలియని నిర్వచనం శ్రీ భాగవతార్ శ్రీ నూకల యజ్ఞనారాయణ గారు వివరంగా చెప్తున్నారు, వినండి.
అందుకే రామాయణంలో చెప్తారు, కిష్కింధకాండ ముగింపు సుందరకాండకి ఆరంభం. సుందరకాండ ప్రారంభమే కాదు, తత్వరావణీతాయ అక్కడి నుంచి కాదు. సుందరకాండ ఎక్కడి నుంచి అంటే అసలు ఈ ముగింపు సరిగ్గా పట్టుకోవాలి. పారాయణకు వచ్చేసరికి మాత్రం తత్వరావణ తొలి సరికే, కానీ సుందరకాండ ప్రవచనాలు చెప్పేప్పుడు కిష్కింధ ముగింపు పట్టుకుంటే సుందరకాండ పర్యంతం తేలుతుంది. అది ఎలాగట, రామలక్ష్మణులు రాతి మీద కూర్చుంటే సుగ్రీవుడు ఆంజనేయ స్వామి ఉంటే, ఈ ఆంజనేయ స్వామి ఎవరు అంటే రామదాసుడు కాదు, రామదాసానుదాసుడు అన్నారు వాల్మీకి మహర్షి.
బాబాయ్ మా మాకు చూసేటేంటి?
రామదాసు సుగ్రీవుడు, రాముడికి దాస్యం చేసిన వాడు కిష్కింధకి ప్రభు అయిన సుగ్రీవుడు. సుగ్రీవుడికి దాసుడు, దూత, పరిచారకుడు, సేవకుడు ఆంజనేయ స్వామి.
ఎక్కడ?
ప్రభువుగా ప్రభువుగా అందరూ సేవకులే. ఆ వీళ్ళు సుగ్రీవుడు ఆంజనేయ స్వామి కూర్చుని ఉండగా కిష్కింధ ప్రవేశం అదే పూర్తయ్యి అరణ్యం సీతను వెతుక్కుంటూ వచ్చేస్తుంటే సుగ్రీవుడు అన్నట్ట, ఆంజనేయ చూడు ఎవరు వాళ్ళిద్దరు వస్తున్నారు నారబట్టలు ధరించి, వాలికి ఇతనికి ఉండే వైర్యం వల్ల మా అన్నగారు వాలి మారు వేషంలో ఎవరినో వెంట పెట్టుకొస్తున్నాడా, నాకు యుద్ధాన్ని ఒకసారి పరిశీలించు అన్నాడు.
ఎవరు? శ్రీపదే శ్రీపాద బాబు శ్రీపాద రాజు లేదు ఎర్రబాబు గారు.
సరే నేను వెళ్ళొస్తాను ఉండండి ప్రభువు గారు అని ఈయన ఒక బ్రహ్మచారి వేషంలో ఈ స్వస్వరూపం కాకుండా వెళ్ళి అయ్యా నమస్కారం అని ఆయన వేసిన ప్రశ్నలు అక్కడ వర్ణిస్తారు. ఆ మాట భాషా సౌందర్యం వల్ల లక్ష్మణుడు ఏదో చెప్పబోతుంటే చేపట్టుకుని రాముడు, రామా నా సామవేది నా యజుర్వేది నా ఋగ్వే, మూడే వేదాలు, అథర్వణం తర్వాత వచ్చింది అని చెప్పి ఈ భాషా సౌందర్యానికి కారణము వచ్చినవాడు సామాన్యుడు కాదు. అందుకే ఆయన నవవ్యాకరణ పండితుడు అన్నారు ఆంజనేయ స్వామి వారు. తొందరపడి మనం సమాధానం చెప్పకూడదు అన్నమాట. అందుకే వినదగుని ఎవరు చెప్పినా, ఇప్పుడు ఏదో చెప్తున్నాడు అనుకో భాను, అది నాకు ఆ లక్షణం నాకు రాలేదు, ఏదైనా చెప్తుంటే దూరిపోతూ అర్థం వెళ్ళిపోతూ ఉంటాను. కానీ చెప్పింది ముందు పూర్తిగా వినాలి అవతల వాడు, అప్పుడు నీ అభిప్రాయం చెప్పాలి. అది విన్న తర్వాత రామచంద్రమూర్తి అప్పుడు నడవయ్యా అని వెళ్ళి సుగ్రీవుని కలిశాక స్వస్వరూపంతో అగ్నిసాక్షిగా స్నేహం ఉండాలి. వివాహము అగ్నిసాక్షి, స్నేహము అగ్నిసాక్షి. ఒక రాయి రాయి రాపడ చేసి సుగ్రీవుడు అప్పుడు ఆ మైత్రి కలిగి వాళ్ళకి అది ఆశాంతము కూడా వర్ధిల్లి చివరి వరకు కూడా. సుగ్రీవుడు మర్చిపోయాడు వాలిని సంహరించిన తర్వాత సుగ్రీవుడు వెళ్ళి హాయిగా అతనింట్లో అతను ఉంటే లక్ష్మణుడు వెళ్ళి అంటాడు ఒక మాట, ఏమయ్యా ఏదైతే వాలికి పట్టిందో స్థితి అది నీకు పట్టకుండా ఉండాలి అనేటటువంటి విషయాన్ని జ్ఞాపకం చేయమని మా అన్నగారు పంపించాడు అన్నాడు.
తలుపులు తెరిచే ఉన్నాయి.
ఏది సీతను వెతకట్లేదు, కూర్చున్నావు నువ్వు వెళ్ళి నీ పరివారంతో అంటే అప్పుడు చెప్తాడు సుగ్రీవుడు, వర్షాకాలం అయ్యా, వర్షాకాలంలో వానరులు ఎక్కడ వెతుకుతారు, ఎక్కడికి వెళ్తారు, ఏదో ఒక పదిహేను రోజులు ఆగితే, పక్షం దివసం పదిహేను రోజులు ఆగితే ఇదంతా కూడా వాతావరణ మార్పు వస్తుంది, మీ కార్యం సానుకూలం చేస్తాం, ఆడిన మాట తప్పమని అప్పుడు వెళ్తారు. ఇంకా అందులో కూడా అంతర్గతంగా ఒక యువతి ఉంటుంది. ఆవిడ పేరు ఆవిడ పేరు సు సునీతి అనే ఆవిడ. ఆవిడ ఎక్కడో వీణ వాయించుకుంటుంటే అది విని వీళ్ళు చూసి ఆవిడే సీత అనుకుంటారు వానరులంతా కూడా. ఇలా రామాయణం నడుస్తుంది. సుందరకాండంతా కూడా ప్రాయోపవేశం అనుకుంటాడు ఆంజనేయ స్వామి. నేను వెళ్ళకపోయి చెప్పకపోతే ఈ వార్త రాముడు బతకడు, రాముడు బతకకపోతే లక్ష్మణో నజీవేయు, ఆ తర్వాత కౌశల్య, తల్లులు ముగ్గురు, ఈ ఉన్నటువంటి తమ్ముళ్ళు అందరూ, అసలు నేనే వెళ్ళకపోతే ఇంకా ఎదురు చూస్తూ ఉంటారు, వస్తాడు వస్తాడు వస్తాడని అనే స్థాయి కూడా అనుకుంటాడు. చతురంగుళ మాత్ర పర్యంతం నాలుగు అంగుళాలు కూడా మిగలకుండా అంతా వెతికేశాడు. చివరికి అశోకవనం మిగిలింది కదా ఒక్కసారి చూద్దామని వెళ్తాడు. అక్కడ దర్శనం. ఇది పదహారు సర్గల పర్యంతం సుందరకాండ ఉంటుంది దర్శన పర్యంతం. కాబట్టి అటువంటి అందుకే అన్నారు వేదవేద్యే పరే పుం పరే పుంసి జాతే దశరథాత్మజే. పరమాత్మే రాముడు, వేదవేద్యే పరే పుంసి పరమాత్మే. కాబట్టి రామాయణం కూడా పరమాత్మ స్వరూపమే. కాబట్టి భారత భాగవత రామాయణాలు నాకు ఇంకా మన గ్రామంలో పూర్వవైభవం చెప్పాలంటే ఇప్పుడు కూడా బుద్ధి చేస్తున్నాడు నాకు తెలుసు. ఇరవై నాలుగు గంటలు అఖండనామ సంకీర్తన అంటే సంకీర్తన వైభవం గురించి గణపతి సచ్చిదానంద స్వామి వారు ఏం చెప్పారో నేను నిన్న పెట్టాను స్టేటస్లు గ్రూపుల్లో. బిగ్గరగా సంకీర్తన చేస్తే రక్తనాళాలు చక్కగా పనిచేస్తాయి, రక్త ప్రసరణ బాగుంటుంది, ఆ హృదయం అంటే మన హార్ట్ అది ఫంక్షనింగ్ పంపింగ్, అలాగే కిడ్నీలు, అలాగే ఈ మోకాళ్ళు మోచేతులు నొప్పులు గట్టిగా చేస్తే. అందుకే దీనికి ఒక థెరపీ కూడా ఉంది, లాఫింగ్ థెరపీ అని ఒకటి చేస్తారు యోగా వాళ్ళు. వాళ్ళు ఏంటంటే అలా గట్టిగా నవ్విస్తారు, నవ్వుతూ ఉండాలంతే, నీకు పని నవ్వు ఏం లేదు, నవ్వడమే గట్టిగా, అదో థెరపీ. అలాగే రెండు చేతులు కొట్టి చప్పట్లతో భజన చేస్తే దా దాని ఆ ధ్వనికి మోదడం, రెండు చేతులు మోదబడ్డం వల్ల ఈ నాళాలన్నీ కూడా కదులుతాయి. అలాగా ఆయన ఎన్నో చెప్పారు భజన చేస్తే కలిగేది ఏమిటి అనేది. కాబట్టి మనం మానకుండా భజనలు ఏకాహాలు అన్నీ పోషించుకుంటూ ఇక్కడ కూడా ఏకాహం జరగడం.
Thank you for watching. బాగుంది కదా వీడియో, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you very much.